Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలా బాగుండాలి అండ్ హెల్తీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చైత్ర నవరాత్రులు మార్చి 30న ప్రారంభమయ్యి ఏప్రిల్ 7 వరకు కొనసాగుతూ ఉన్నాయి. ఈ రోజులలో అమ్మవారి అవతారాలు, పూజా విధానం ఏంటి అని నేను part-1 video చేశాను. ఆ వీడియోలో మొదటి 3 రోజులలో అమ్మవారి అవతారాలు, పూజా విధానం, అమ్మవారు ఏ రంగు అంటే ఇష్టం అనేవి మొత్తం వాచ్ చేయండి. వీడియో మొత్తం వాచ్ చేయండి. అట్లాగే ఈ వీడియో వచ్చేసరికి నెక్స్ట్ 3 డేస్ అమ్మవారు ఏ అవతారాల్లో మనకి కనిపిస్తారు అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ 2 బుధవారం ugadhi సందర్భంగా నిర్వహించే నవరాత్రి మహోత్సవాల్లో నాలుగో రోజు ఈ రోజు. ఈ నాలుగో రోజు కూష్మాండాదేవిని పూజిస్తారు. కూష్మాండా మాతకు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. ప్రకృతికి ప్రతీకగా సంతానోత్పత్తి, శాంతి, ప్రశాంతత భావాలతో ఆకుపచ్చ రంగు ముడిపడి ఉంటుంది. కొత్తగా పెళ్ళైన దంపతులు వసంతరాత్రి ఉత్సవాల్లో నాలుగో రోజు అమ్మవారిని పూజిస్తే చక్కటి సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఏప్రిల్ 3 గురువారం వసంత నవరాత్రి ఉత్సవాల్లో ఐదో రోజు. ఈరోజు నాగ్ పూజ చేస్తారు. స్కందమాతను పూజిస్తూ బూడిద రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. స్కందమాతను పూజించేటప్పుడు అమ్మవారికి ఎదురుగా ఒక బూడిద గుమ్మడికాయను ఉంచి అమ్మవారిని ఆవాహన చేస్తారు. షోడశోపచార పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తరువాత ఆ గుమ్మడికాయను ఇంటి ముందు ఉట్టిలో పెట్టి గుమ్మం ముందు కడతారు. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అట్లాగే అమ్మవారు కుటుంబానికి రక్షగా ఉంటుందని నమ్మకం అని పండితులు చెబుతున్నారు. ఏప్రిల్ 4 శుక్రవారం వసంత నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు ఆరవ రోజు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. దుష్ట శక్తులు దరిచేరకుండా పూజలు జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు కుంకుమ పూజలు నిర్వహిస్తారు. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్మో దుర్గి ప్రచోదయాత్ అంటారు. కాత్యాయని మాతకు నారింజ రంగు అంటే చాలా ఇష్టం. నారింజ రంగు అంటే పుల్లని పదార్థాలు. అందుకే అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తారు. నవరాత్రి సమయాల్లో ఆరవ రోజున కాత్యాయని అమ్మవారిని పూజించడం వల్ల శక్తి ప్రతిధ్వనించి ఉల్లాసంగా గడుపుతారు. ఏడవ రోజు, ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు అమ్మవారు ఏ అవతారాల్లో కనిపిస్తుంది అనేది ఇంకొక వీడియో చేస్తాను. అట్లాగే ఆ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. Please subscribe my channel.